హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, భక్తుల కొంగు బంగారమై స్వయంగా వెలిసిన Renuka yellamma దేవాలయము మనం ఈరోజు దర్శించుకుంటున్నాము. రాజన్న sircilla జిల్లా kandikatkur గ్రామంలోని శ్రీ Renuka yellamma దేవాలయం వద్ద మనం ఇప్పుడు ఉన్నాము. ఈ దేవాలయానికి చాలా విశిష్టత ఉన్నది. సుమారుగా 100 సంవత్సరాల కిందట కంది వంశానికి చెందిన ఓ కుటుంబం తన ఎడ్ల కాచరం పైన దైవయాత్రను ముగించుకొని తిరిగి వస్తున్న సమయంలో ఈ స్థలంలోనే కచ్చరం ఆపి వారు వంట చేసుకొని తిని వెళ్దామని అనుకున్నారు. భోజనాలు ముగించుకొని కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. వారి 5 ఏళ్ల కూతురు అక్కడే ఆడుకుంటూ ఉన్నది. ఇక సంధ్యా సమయం కావడంతో తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు దంపతులిద్దరూ. కానీ కూతురు కనబడడం లేదు. ఇక్కడెక్కడో ఆడుకుంటుందేమో అని చుట్టూ చూశారు, వెతికారు. ఎక్కడ వెతికినా కనబడలేదు తన కూతురు. విసికి వేసారిన ఆ దంపతులకు ఆ సమయంలో ఆకాశవాణిలో ఏదో వినిపిస్తుంది. ఓ తల్లిదండ్రులారా, నేను ఇక్కడే ఉన్నాను, ఈ పుట్టలోనే ఉన్నాను, కలత చెందకండి. రేణుకా ఎల్లమ్మగా నేను ఇక్కడే పూజలందుకుంటాను. ఇక్కడే ఈ స్థలంలోనే నాకు గుడి కట్టి ఇవ్వండి. ఇక్కడే కొలువై ఉంటాను. నన్ను నమ్మిన భక్తులకు ఏ ఆటంకాలు రానివ్వను. నా భక్తుల కోరికలు నెరవేరుస్తాను అంటూ తన చిటికెన వేలు ఆనవాళ్లుగా చూపించిందట ఆ బంగారు తల్లి. పుట్టలోంచి ఆ చిటికెన వేలు చూసిన తల్లిదండ్రులు నమస్కరించి ఇక్కడే ఈ స్థలంలోనే మేము గుడి కట్టిస్తామని ఒప్పుకున్నారు. ఆనాటి నుండి భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే అప్పుడు ఆనాడు చిన్న పెంకుటిల్లుగా ఉన్నటువంటి గుడి ఈరోజు ఎంతో అభివృద్ధి చెందింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇక్కడ శాలబైన్ల వాళ్ళే పూజారులుగా కొనసాగుతున్నారు. ఇది కంది వల్ల ఆడపడుచుగా, kandikatkur ఎల్లమ్మగా ఈ దేవత పూజలు అందుకుంటూ ఉంది. ఎన్నో మహిమలు చూపిస్తూ ఉంది. సుమారు 30-35 ఏళ్ల కిందట వరదలు వచ్చినప్పుడు కూడా ఈ ఆలయం ముంగట ఉన్న ముగ్గు కూడా చెరిగిపోలేదట ఇక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. నేనైతే ఈ గుడి 94 నుంచి చూస్తున్నాను. ఈ గుడికి మొదటి నుంచి 2 సార్లు పెయింటింగ్ వేసిన అనుభవం కూడా ఉంది నాకు. ఈ అమ్మవారంటే ఎంతో భక్తితో సంతోషిస్తాను. నేను పెయింటింగ్ వేసినప్పుడు కేవలం ఒక గర్భగుడి మాత్రం ఉండేది. ఇదంతా ఇప్పుడు తర్వాత నిర్మించుకున్నారు. ఈ జాలీలు, గ్రిల్స్ ఇవన్నీ ఇవి కూడా లేకుండే. తర్వాత ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ పెయింటింగ్ అంతా మన చౌకి శ్రీనివాస్ వేశారు. ఇది రెండోసారి అనుకుంటా శ్రీనివాస్ వేయడం ఈ పెయింటింగ్ అంతా కూడా. లోపలికి వచ్చేసరికి Renuka yellamma ఈ విధంగా ఉంటుంది. పక్కన జమదగ్ని ముని, చుట్టూ కూడా పరశురాముడు, చంద్రాలదేవి, ఇలగౌరు, జంపన్న, చిట్టలయ్య, డొక్కలయ్య, గోరఖనాథులు వీళ్ళంతా కూడా పరివారం అంతా కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారు భక్తుల చేత నిత్యము పూజలు అందుకుంటుంది. అయితే మంగళవారం రోజు చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క సిద్ధం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ గోడల చుట్టూ కూడా ఆయిల్ పెయింటింగ్ నడుస్తుంది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆయిల్ పెయింటింగ్ నడుస్తుంది. ఆ పెయింటింగ్ అంతా ఒకసారి చూడండి మీరు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.